అరటికాయలతో ఆవ పెట్టిన కూర. వాటికి పదార్థాలు: అరటికాయలు, 2 పచ్చిమిరపకాయలు, కావాలంటే కారం ఇంకో 2 వేసుకోండి, కరివేపాకు, మిరపకాయలు, ఇంగువ, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, తగిన పసుపు. తీసి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుని ముందుగా నీళ్లు పోసుకుని దాంట్లో కాస్త ఉప్పు వేసుకోవాలి, నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇగో దాంట్లో చింతపండు, సరిపడా చింతపండు. ఇవి ఇందులో ముక్కలు వేసుకోవాలి. ఇంకోటి ఆవిరి వచ్చింది, దీంట్లో వేసేసుకోవడం. ఇంకా ముక్కలు ఆ మరుగుతున్న నీళ్ళలో అరటికాయ ముక్కలు వేసేసుకోండి. ఉడికాక మళ్ళీ వార్చాలి. కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ముందు వేసుకుంటే ఉడకవు. దానికి పదార్థాలు: జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఆవాలు, ఉప్పు, నీళ్లు. ముందుగా ఆవాలు వేసుకోండి. ఈ ఆవ మాత్రం అంత కూర అంతా అయ్యాక దించాక వేడి మీద పెట్టకూడదు, చల్లారాక కొంచెం పెట్టాలి. ఇలా నలుపుకోవాలి ముందు ఆవాలు, లేకపోతే జారిపోతాయి. అల్లం వేసుకోవాలండి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, చిటికెడు ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు. కావాలంటే నీళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా రుబ్బేసుకోండి. ఇవి ఇలా వార్చుకోవాలి. ఉడికాయి, ఆవిరి వస్తుంది. ఇలా వార్చేసుకోవాలి ముక్కలు అరటికాయకి ఆవ పెట్టడం కోసం. ముందు పసుపు వేసుకోవాలి. పెట్టిన కూరలోకి పోపు వేస్తున్నాను చూడండి. నూనె వేసుకోవాలి ముందు. బోలు ముక్కల్లో కావాల్సిన బోలు ముక్కలు నూనె వేసుకోండి. నూనె వేసుకున్నాక కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, చిటికెడు జీలకర్ర, అవి ముందు వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసాం కదండి. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు రెండు, ఒక్కటే పచ్చిమిరపకాయ చిన్న ముక్క వేసుకోండి. ఇందాక అందులో ఆవులో వేసాం కదా, చాలు. కారం కోసం సమానంగా వేసుకోండి. చిటికెడు ఇంగు వేసుకోండి. పోపులు వేసుకోండి. పసుపు కూడా వేసుకోండి కొంచెం. ఇలా కలిపేసుకొని మూత ముక్క కావాలంటే ముక్క ఉంచుకోండి, లేదు మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోండి. దీంట్లో చింతపండు రసం పోయాలి పైన. వేసుకోండి. చింతపండు పుల్లగా వేసుకోండి, సమానంగా వేసుకోండి, సరి సమానంగా వేసుకోండి. ఆవ పెడతాం కదా, ఆకని అంత చల్లారాక పెట్టుకోవాలి అరటికాయ కూరకి. ఆవ మరీ పుల్లగా వేసుకోకండి, సమానమైన పులుపు వేసుకోండి, బాగుంటుంది. నాలుగు మూల కలుపుకోవాలి. కావాలంటే కాస్త నూనె కూడా వేసుకోండి, బాగుంటుంది కావాలనుకుంటే. ఇదంతా అయిపోయి దించాక కప్పులో పెట్టాక అప్పుడు ఆవ వేస్తా చల్లారాక.
నాకు సరిపోతుంది. ముక్క కాస్త నోటికి నవ్వుతూ ఉంటే బాగుంటుంది, మరీ మెత్తగా అయితే బాగుండదు. అరటికాయ కూర చల్లారిందండి. ఇప్పుడు ఆవ పెట్టేసుకోండి. కాస్త చుట్టూరా నూనె వేసుకోండి, బాగుంటుంది. ఇదండి అరటికాయల కూర. కొత్తిమీర వేసుకోండి కొద్దిగా, బాగుంటుంది. ఆవ పెట్టిన కూర ఇలా కలుపుకోండి. కొత్తిమీర నాలుగు పక్కలకి కలుస్తుంది. ఇది ఇలా తీసుకోండి. ఇది.